హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి vamuannam. vamuannam చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి మనకి కాస్త ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి వెల్లుల్లి అలాగే ఒక స్పూన్ వరకు వాము కూడా వేసుకొని వీటిని ముందుగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వామన్నంలోకి వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలి, నార్మల్ ఉల్లిపాయలు వేసుకోకూడదు. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని పోపు మొత్తాన్ని మనం మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. సాల్ట్ పసుపు అనేది పోపులోనే వేసుకోవాలి, అప్పుడే మనకి రైస్కి బాగా పడుతుంది. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ని మనం కాస్త పొడి పొడిలాడుతూ కాస్త గట్టిగా ఉన్నప్పుడు దించుకుంటే మనకి రైస్ అనేది ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ అంతా కూడా మనం వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపు అంతా కూడా రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. మనకి పోపు అంతా రైస్కి పట్టిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచితే మనకి రైస్ అనేది ప్యాన్కి అతుక్కుపోతుంది. ఈ విధంగా పోపు అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చేసి చూడండి. vamu rice అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అప్పుడప్పుడు లంచ్ బాక్స్ రెసిపీ కానీ బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి.